నల్గొండ మున్సిపాలిటీలోని పదకొండవ వార్డు పాతబస్తీ హిందూపూర్ వాటర్ ట్యాంక్లో శవం తేలింది. వాటర్ ట్యాంక్లో అనుమానాస్పద స్థితిలో మృతదేహం లభించటం స్థానికంగా కలకలం రేపింది. రొటీన్ తనిఖీల్లో భాగంగా అధికారులు వాటర్ ట్యాంక్లో నీళ్లు చెక్ చేసేందుకు వెళ్లగా అందులో కుళ్లిన స్థితిలో ఉన్న శవం కనిపించింది. వెంటనే మున్సిపాలిటీ సిబ్బంది మృతదేహాన్ని వెలికితీసి ట్యాంకును శుభ్రం చేయించారు. తమకు తెలియకుండానే గత పది రోజులుగా కుళ్లిన శవం ఉన్న నీళ్లు తాగామా అని స్థానిక ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వాటర్ ట్యాంకులో కనిపించిన శవం హనుమాన్ నగర్కు చెందిన ఆవుల వంశీగా గుర్తించారు. అతడు గత పది రోజుల నుంచి కనిపించకుండా పోవడంతో పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. అయితే అతడు తనకు తానుగా వెళ్లి ఆత్మహత్య చేసుకున్నాడా, లేదా ప్రమాదవశాత్తు అందులో పడిపోయాడా, లేదంటే మరెవరైనా హత్య చేసి శవాన్ని అందులో పడేశారా అనే విషయం తెలియాల్సి ఉంది.
పది రోజులకెళ్ళి శ్రీశైలము, చెరువుగట్టు తదితర ప్రాంతాల్లో, దరేష్పురం పుణ్యక్షేత్రాలు కానీ గుట్టలు కొండలలో వెతికినాం, ఎక్కడ దొరకలేదు. ఈరోజు మేము one town camera one town police స్టేషన్కి వెళ్ళి సీసీ కెమెరాలు అన్నీ టౌన్లో ఉన్న సీసీ కెమెరా పర్యవేక్షిద్దామని అక్కడికి వెళ్ళేసరికి అక్కడ మా మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి దాంట్లో ఒకటి అన్నోన్ బాడీ ఉంది అని తెలిసిండ్రు. దానికి ఎంబడే సిఐ గారు, ఎస్ఐ, కాలనీ వాసులు అందరూ అక్కడికి వచ్చి చూసేసరికి మృతదేహం కనిపించింది. అతని బనీను, ఆ డ్రాయరు ఆయన చూసి ఆ తరల ఆవుల వంశీగా గుర్తించినాం.
మరోవైపు అది మంచినీళ్ల ట్యాంకు కావడంతో గత పది రోజులుగా మున్సిపాలిటీలోని ప్రజలంతా అవే నీళ్లు తాగుతున్నారు. కలుషిత నీటిని పది రోజుల నుంచి తాగామని తెలియడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా గత కొద్ది రోజుల క్రితం నాగార్జున సాగర్లో ఇదే రీతిలో మరో దుర్ఘటన జరిగిన సంగతి తెలిసిందే. దాహం తీర్చుకోవటానికి ఒకదాని వెంట మరొకటి మినీ వాటర్ ట్యాంక్లోకి దూకిన కోతులు అందులోనే ప్రాణాలు కోల్పోయాయి. ఈ విషయం తెలియక అక్కడి ప్రజలు కలుషిత నీటినే సేవించారు. ఈ నేపథ్యంలో తాజాగా నల్గొండలోనూ మంచినీళ్ల ట్యాంక్లో శవం తేలడం ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. కలుషితాన్ని అరికట్టేందుకు నీటి పరిసరాలకు భద్రత కల్పించేందుకు తక్షణం చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు.